తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. త్వరలో రాష్ట్ర సలహా మండలిని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సలహా మండలి చైర్మన్ గా సీఎం రేవంత్ రెడ్డి కొనసాగనున్నారు. సలహా మండలిలో మేధావులకు చోటు కల్పించాలని నిర్ణయించారు. జయప్రకాష్ నారాయణ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆకునూరి మురళి, ప్రొఫెసర్లు హరగోపాల్, నాగేశ్వరరావులను నియమించే అవకాశం ఉందని తెలిసింది. ఈ మేరకు ఇప్పటికే రేవంత్ రెడ్డి కొందరితో సలహా మండలిపై చర్చించినట్లు సమాచారం. త్వరలోనే దీనిపై ఉత్తర్వులు వెలువడనున్నాయని తెలుస్తోంది. ఈ సలహా మండలి ప్రభుత్వానికి వివిధ అంశాలపై ముఖ్యమైన సూచనలు చేయనుంది. గురుకులాలు మండల స్థాయిలో ఏర్పాటు చేసే విషయంతో పాటు ఇంటర్నేషనల్ స్కూల్పై పర్యవేక్షణ వంటివి సలహా మండలికి అప్పజెప్పాలని నిర్ణయం చేసినట్లు తెలిసింది. దీనివల్ల పాలనలో పారదర్శకత చోటు కల్పించడమే కాకుండా నిర్ణయాలు కూడా ప్రజామోదం పొందేందుకు ఉపయోగపడతాయని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధించడానికి ఈ తరహా నిర్ణయాలు ఉపయోగపడతాయని భావిస్తున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి మధ్య ఉన్న తేడాను వీలైనంత త్వరగా ప్రజలకు అర్థమయ్యేందుకు సలహా మండలిని ఏర్పాటు చేయాలన్న ఆలోచనకు రేవంత్ రెడ్డి వచ్చినట్లు తెలిసింది. గత పాలనలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఎవరిని నిర్ణయాలు తీసుకోవడంలోనూ అమలులోనూ భాగస్వాములను చేసేవారు కాదని, తాము అధికారంలోకి రాగానే మేధావులతో పాటు అన్ని వర్గాలను కలుపుకొని పోతున్నామన్న సంకేతాలను బలంగా ప్రజల్లోకి పంపేందుకు రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ప్రజల్లో పార్టీ పట్ల మాత్రమే కాకుండా తన నాయకత్వంపై కూడా విశ్వాసం పెరుగుతుందని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు.